Assembly సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. విజయవాడ ఎంపీ కేశినేని భవన్కు టీడీపీ రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్ర కుమార్ వెళ్లారు. ఎంపీ కేశినేని నానితో కనకమేడల ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఇవాళ ఉదయం రాజీనామా ప్రకటన చేయడంతో నానితో కనకమేడల భేటీపై రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. పార్టీ సూచన మేరకు ఎంపీ రవీంద్ర వెళ్లారా, లేదంటే సహచర ఎంపీకి నచ్చజెప్పడానికి వచ్చారా అన్నది ఉత్కంఠగా మారింది. కేశినేని నానిని కలిసి వచ్చాక అన్ని వివరాలు చెబుతానంటూ కేశినేని భవన్కు వెళ్లారు ఎంపీ కనకమేడల. అటు తిరువూరు సభకు నాని కూడా హాజరవుతారని చిన్ని వెల్లడించడం హాట్ టాపిక్గా మారింది. రెండు రోజుల క్రితం కేశినేని నాని, కేశినేని చిన్ని వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇరు వర్గాల కార్యకర్తలు గాయపడ్డారు. ఆ తర్వాత కేశినేని నాని రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. తాజాగా చిన్ని చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. విజయవాడ ఎంపీ కేశినేని నాని భవన్కు టీడీపీ రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్ర కుమార్ వెళ్లారు. ఎంపీ కేశినేని నానితో కనకమేడల ప్రత్యేకంగా భేటీ అయ్యారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్, కనకమేడల కేశినేని నానితో భేటీ అయ్యారు. భేటీ ముఖ్యాంశాలేంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్?
రైట్, అంటే ఈ భేటీకి సంబంధించిన వివరాలు అయితే ఇప్పటివరకు వెల్లడి కాలేదు. అసలు కనకమేడల రవీంద్ర కుమార్ కేశినేని భవన్కు ఎందుకు వచ్చారు, కేశినేని నానితో ఎందుకు భేటీ అయ్యారు అంటే అధిష్టానం అధినాయకత్వం సూచనల మేరకు ఏదన్నా బుజ్జగించే దిశగా కనకమేడల ఎంపీ రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్ర కుమార్ ఇక్కడికి వచ్చారా, లేకపోతే సహచర ఎంపీగా కనక సహచర ఎంపీగా కేశినేని నానికి సహచర ఎంపీగా ఉన్న కనకమేడల రవీంద్ర కుమార్ నచ్చజెప్పే ప్రయత్నం, తన వంతు ప్రయత్నంగా నచ్చజెప్పే ప్రయత్నం, సర్దుకుపోవాల్సిందిగా చెప్పే ప్రయత్నం ఏదన్నా చేస్తున్నారన్న అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ లేదు. సో ఈ ఎపిసోడ్కి సంబంధించి కనకమే ఏదైతే ఈ కేశినేని నాని రాజీనామా వ్యవహారం కావచ్చు, తాను పార్టీకి దూరంగా జరుగుతున్నానని చెప్తున్న వ్యవహారం కావచ్చు, ఇది గత రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న వ్యవహారంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా అధినాయకత్వం వైపు నుంచి అంటే కేశినేని నాని తాను పార్టీకి దూరంగా జరుగుతున్నాను, వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్గానైనా సరే పోటీ చేసి గెలిచే సత్తా తనకు ఉంది అన్న అభిప్రాయాన్ని వెల్లడించిన తరువాత ఇప్పటివరకు కూడా అధిష్టానం వైపు నుంచి ఎటువంటి బుజ్జగింపు చర్యలు అయితే లేవు. దీనికి సంబంధించిన వ్యవహారం మీద ఏం జరగబోతోంది అన్న ఆసక్తికరమైన రాజకీయం నడుస్తున్న నేపథ్యంలో అధిష్టానం వైపు నుంచి ఇప్పటి వరకు అయితే కేశినేని నానిని బుజ్జగించే దిశగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఇవాళ అనూహ్యంగా కొద్దిసేపటి క్రితం రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్ర కుమార్ రావడం అనేది కొంత ఆసక్తికరమైన పరిణామంగానే కనిపిస్తోంది. సహజంగా పార్లమెంట్లో వీళ్ళిద్దరూ సహచర ఎంపీలుగా ఉన్నారు, ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య కూడా కొంత సాన్నిహిత్యం ఉంది. సో ఈ క్రమంలో కొంత కనకమేడల రవీంద్ర కుమార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో కేశినేని నానికి నచ్చ చెప్తే ఏదన్నా కొంత మెత్తబడతారు అన్న అభిప్రాయంతో అధినాయకత్వం, పార్టీకి సంబంధించిన అధినాయకత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు సూచనల మేరకు కనకమేడల రవీంద్ర కుమార్ వచ్చి ఉండొచ్చు అన్న ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అదే కనుక జరిగితే అది కీలకమైన పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఇవాళ ఉదయం కేశినేని చిన్ని కూడా, రేపు తిరువూరు సభకు కేశినేని నాని కూడా, ఎంపీగా ఉన్న కేశినేని నాని కూడా హాజరవుతారు. పూర్తి స్థాయిలో ఎంపీకి పార్టీ పరంగా, ఒక పార్టీకి సంబంధించిన సభ పరంగా ఎటువంటి ప్రోటోకాల్ ఉంటుందో ఆ రకమైన ప్రోటోకాల్స్ అన్ని కూడా రేపు తిరువూరులో జరిగే బహిరంగ సభలో కూడా ఉంటాయని చాలా స్పష్టంగా వెల్లడి చేసిన పరిస్థితి కేశినేని చిన్ని వైపు నుంచి కనిపించింది. సో ఈ నేపథ్యంలో ఆ ప్రకటన చేసిన కొద్దిసేపటికి కనకమేడల రవీంద్ర కుమార్ కేశినేని నానిని కలవడానికి కేశినేని భవన్కు రావడం అనేది కీలకమైన పరిణామంగానే కనిపిస్తుంది. సో ఈ మొత్తానికి సంబంధించి, మొత్తం వ్యవహారానికి సంబంధించి ఇది పలకరింపులో భాగంగా వచ్చారా లేకపోతే అధిష్టానం సూచనల మేరకు బుజ్జగించే దిశగా చర్యలు ఏదన్నా ప్రారంభించారన్న అంశానికి సంబంధించి ఇప్పటికీ క్లారిటీ రాకున్నప్పటికీ ఇది కీలకమైన అంశంగానే మనం పరిగణించాల్సి వస్తుంది. కేశినేని నాని ఏదన్నా కేశినేని నాని ఏదన్నా మెత్తబడతారా, తాను తీసుకున్న నిర్ణయం నుంచి వెనక్కు వెళ్ళి మళ్ళీ రోజువారీ కార్యకలాపాలలో, రాజకీయ కార్యకలాపాలలో పాల్గొంటారా లేదా అన్న అంశానికి సంబంధించిన ఉత్కంఠత అయితే నడుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. భోగి,
రైట్, కానీ పిఎంఆర్ గత కొన్ని రోజులుగా నాని చెప్తూ వస్తూ ఉన్నారు, వచ్చేసారి కూడా నేనే పోటీ చేస్తాను, లేదంటే ఖచ్చితంగా ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తాను. ఇటువంటి వ్యాఖ్యలు కూడా చాలా నిశ్చితాభి నిశ్చితాభిప్రాయంగా మీడియాకు చెప్పిన సందర్భం అయితే ఉంది. అయితే ఇప్పుడు రాజీనామా ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ కేశినేని నాని వెనక్కి తగ్గే అవకాశాలు, మెత్తపడే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు?
అంటే ఇవన్నీ కూడా మనం కేశినేని నాని వ్యవహార శైలిని బట్టి మనం చెప్పాల్సి వస్తుంది. సో సహజంగా కేశినేని నాని అయితే ఇప్పటివరకు ఆయన మాట్లాడిన తీరు కావచ్చు, ఆయన చెప్పిన కామెంట్లు ఇవన్నీ చూస్తామంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు అన్న అభిప్రాయం అయితే చాలా బలంగా వ్యక్తమవుతుంది. కేశినేని నానికి సంబంధించిన సన్నిహితులు కూడా ఇదే విషయాన్ని గత కొంతకాలంగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఒకవేళ కేశినేని చిన్నికి గనక టికెట్ ఖరారు చేస్తే ఖచ్చితంగా కేశినేని నాని పార్టీకి దూరంగా జరిగే అవకాశాలు ఉన్నాయనేది చాలా కాలంగా జరుగుతున్న ప్రచారం. సో ఈ నేపథ్యంలో ఈ ప్రచారం అంతా జరిగిన తర్వాత కూడా కేశినేని తిరువూరు ఘటన తర్వాత కేశినేని నానికి, ఎంపీగా ఉన్న కేశినేని నానికి టీడీపీ అధినాయకత్వం ఈ రకమైన సూచనలు జారీ చేయడం, తిరువూరు సభ ఏర్పాట్లలో కేశినేని చిన్ని కూడా పాల్పంచుకుంటారు, వచ్చే ఎన్నికల్లో టికెట్ కూడా ఉండబోదు అన్న సంకేతాలను ఇచ్చే ఇవ్వటం, టీడీపీ అధినాయకత్వం వైపు నుంచి కేశినేని నానికి సంకేతాలు ఇవ్వటం. సో ఇవన్నీ చూస్తా ఉంటే ఆ తర్వాత కేశినేని నానికి సంబంధించిన రియాక్షను, ఆయన చేసిన కామెంట్లు, భవిష్యత్తుకు సంబంధించి రాజకీయం ఏ విధంగా ఉండబోతుందన్న కామెంట్లు, ప్రత్యక్షంగా కొన్ని కామెంట్లు చేశారు, పరోక్షంగా కొన్ని కామెంట్లు చేశారు. ఇవన్నీ చూస్తా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కేశినేని నాని అయితే వెనక్కి తగ్గే అవకాశాలు ఉండే ఉన్నట్టుగా కనిపించలేదు. సో ఈ నేపథ్యంలో తొలిసారిగా కేశినేని నానికి సంబంధించిన ఎపిసోడ్ కేశినేని నాని గతంలో ఒకటి రెండు సందర్భాల్లో కూడా ఇదే రకంగా అలిగిన పరిస్థితి ఉంది. అప్పట్లో కూడా అసలు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అప్పట్లో ఒకటి రెండు సందర్భాల్లో పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ధూళిపాళ నరేంద్ర, అలాగే ఇంకా ఒకరిద్దరు ముఖ్య నేతలు వచ్చి బుజ్జగించిన తర్వాత కొంత గాడిలో పడిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఎన్నికలకు ముందు ఈ తరహా ఘటన, ఈ తరహా కామెంట్లు చేసిన కేశినేని నాని మళ్ళీ వెనక్కి తగ్గుతారా లేదా అన్న అనుమానం అయితే ఉంది. కానీ కొంత బుజ్జగించే దిశగా అధినాయకత్వం వైపు నుంచి ఇప్పటివరకు చర్చలు, బుజ్జగించే చర్యలు అనేవి ఇప్పటివరకు కనిపించుకున్నప్పటికీ ప్రస్తుతం కేసు కేశినేని నానిని కలవడానికి కనకమేడల రవీంద్ర కుమార్ ఎంపీగా రాజ్యసభగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కనకమేడల రవీంద్ర కుమార్ రావడం అనేది కొంత సహజంగానే చర్చనీయాంశానికి దారితీసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలో కేశినేని నాని కనకమేడల రవీంద్ర కుమార్ సూచనలు ఏ మేరకు పరిగణలోకి తీసుకుంటారు, మెత్తబడతారా లేదా అన్న చర్చ అయితే జరుగుతుంది. కానీ కేసు కేశినేని నానికి సంబంధించిన సన్నిహితులు కావచ్చు, ఆయన వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు మాత్రం కావచ్చు, ఇప్పుడు ఏదైతే కేశినేని నాని కామెంట్లు చేశారో దాని నుంచి వెనక్కి వెళ్లే అవకాశాలు దాదాపు లేవనే లేవనట్టుగానే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. భోగి,
అయితే గత రెండు పర్యాయాలుగా కూడా ఎంపీగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. విజయవాడలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక స్ట్రాంగ్ బేస్ కూడా ఏర్పాటు చేసుకున్నారు కేశినేని. అటువంటి కేశినేని నాని ఈరోజు పార్టీ వ్యవహారాల్లో కల్పించుకోవద్దనే మాట పార్టీ నుంచి వచ్చిందని చెప్తూ ఉన్నారు. నిజంగా అటువంటి సిచ్యువేషన్స్ టీడీపీ అక్కడ విజయవాడకు సంబంధించి పార్టీలో రావటానికి గల కారణాలేంటి? అంటే ప్రస్తుతం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తెర వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు?
రైట్, ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే కేశినేని నానిని పార్టీకి సంబంధించిన కార్యకలాపాలకు రావద్దు అని చెప్పిన పరిస్థితి అయితే టీడీపీ అధినాయకత్వం వైపు నుంచి లేదు. అయితే తిరువూరు ఘటన నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలని చోటు చేసుకున్నట్టుగా భావించాలి. ప్రధానంగా తిరువూరు సభకు సంబంధించిన ఏర్పాట్ల విషయంలో కొంతమేర ఆ ఏర్పాట్లకు సంబంధించి సన్నాహకాలకు సంబంధించిన బాధ్యతలను కేశినేని చిన్ని ఎవరైతే ఉన్నారో ఈ బెజవాడ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని కోరుకుంటున్న కేశినేని నానికి సంబ నాని సోదరుడు కేశినేని చిన్ని ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తిరువూరు బహిరంగ సభకు సంబంధించిన బాధ్యతలు అప్పచెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో చిన్నికి వ్యతిరేకంగా ఉన్న నాని ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్ని బాధ్యత చేపడితే తాను సహించేది లేదన్న విషయాన్ని గతం నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తిరువూరులో ఈ ఘటన జరిగింది. రెండు వర్గాలు, అటు కేశినేని నానికి సంబంధించిన వర్గం, మరొకవైపు కేశినేని చిన్నికి సంబంధించిన వర్గం కూడా కొంత పరస్పరం దాడులు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళిద్దరి మీద కూడా పోలీసులను అడ్డుకున్నారన్న అభియోగం మీద కేసులు నమోదు అయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో అక్కడ పార్టీ కార్యక్రమాల్లో జోక్యం చేసుకోవద్దు అనే ఆదేశాలు అయితే పార్టీ అధినాయకత్వం నుంచి లేదు. కానీ తిరువూరుకు సంబంధించిన సభ ఏర్పాట్ల విషయంలో కేశినేని చిన్ని కూడా భాగస్వామిగా ఉంటారు. సో అందులో అడ్డు అడ్డం చెప్పొద్దు, కొంత సర్దుకుపోవాలనే దిశగానే పార్టీ అధినాయకత్వం వైపు నుంచి సూచన మాత్రంగా కేశినేని నానికి సూచనలు వెళ్ళాయని చెప్తున్నారు. అట్ the same time వచ్చే ఎన్నికల్లో వేరే వారికి టికెట్ ఇస్తామన్న విషయాన్ని కూడా సంకేతాల రూపంలో పార్టీ అధినాయకత్వం వైపు నుంచి కేశినేని నానికి అందాయి. అదే విషయాన్ని కేశినేని నాని తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఎవరి వాదనలు వారు వినిపిస్తున్నారు. తనను దూరంగా పెట్టే ప్రయత్నం పార్టీ అధినాయకత్వం చేస్తుంది, తన అవసరం లేదన్నట్టుగా టీడీపీ అధినాయకత్వం వ్యవహరిస్తుంది కాబట్టి తాను దూరంగా జరిగాననేది కేశినేని నాని వాదన. మరొకవైపు చూస్తామంటే తాము ఎట్టి తాము ఇప్పటి వరకు కూడా కేశినేని చిన్నికి టికెట్ ఇస్తామన్న విషయం చెప్పలేదు. కేశినేని చిన్ని కేశినేని నాని కాకుండా వేరే వాళ్ళకి అభ్యర్థిగా మొగ్గు చూపుతున్నామన్న సంకేతాలు కూడా ఇవ్వలేదు. సో ఈ క్రమంలో కేశినేని నాని ఈ తరహా అలగడం కరెక్ట్ కాదనేది టీడీపీ అధినాయకత్వం వైపు నుంచి వస్తున్న వాదనగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం రవీంద్ర కుమార్ రావడం అనేది కొంత కీలకమైన అంశంగానే మనం భావించాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో కేశినేని నాని ఏ విధంగా రియాక్ట్ అవుతారో కూడా కొంత ఉత్కంఠతను రేకెత్తిస్తున్న పరిస్థితి. Bhogi.
Okay, thank you Chandrasekhar.